అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి 7 మంది కొడుకులు. 7 మంది కొడుకులు కలిసి ఒకరోజు ఒక కొలువుకైతే వెళ్ళి 7 చేపలు తీసుకొస్తారు. 7 చేపలు కూడా ఎండేస్తారు. ఆ 7 చేపల్లో 6 చేపలు ఎండుతాయి, కానీ ఒక్క చేప ఎండదు. ఇంకా చేప దగ్గరికి వెళ్ళి చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగితే, గడ్డి మోపు అడ్డం వచ్చింది అందుకే మెయ్యలేదు అని అంటుంది. గడ్డి మోపు దగ్గరికి వెళ్ళి గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చావు అని అడిగితే, ఆవు నన్ను మెయ్యలేదు అని అంటుంది. ఆవు ఆవు ఎందుకు మెయ్యలేదు అని అంటే, దూడ పాలు తాగలేదు నాకు అందువల్ల నేనైతే వెళ్ళి మెయ్యలేదు అని చెప్తుంది. దూడ దూడ ఎందుకు పాలు తాగలేదు అని అడిగితే, అవ్వ నన్ను తాడు ఇప్పలేదు అని చెప్తుంది. అవ్వ దగ్గరికి వెళ్ళి అవ్వ అవ్వ దూడను ఎందుకు తలుగు ఇప్పలేదు అని అడిగితే, మా బాబు ఏడుస్తూ ఉన్నాడు అని అవ్వ చెప్తుంది. బాబు దగ్గరికి వెళ్ళి బాబు బాబు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, చీమ నన్ను కుట్టింది అని చెప్తుంది. చీమ చీమ ఎందుకు కుట్టావు అని చీమ దగ్గరికి వెళ్తే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా మరి అని చెప్తుంది. ఇదే ఇవాళ మన స్టోరీ. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. Bye bye.